వదిలేవచ్చు కదా మీ వైఫ్ని.
ఏం మాట్లాడతారండి మీరు?
మీరు మీ భార్యని వదిలేవచ్చు కదా అంటున్నా.
ఆ వద్దు వద్దు, కంట్రోల్.
కంత్రిలా ఉన్నావు బేటా.
హాయ్ అండి. ఏంటి ఇలా పార్కు?
ఊరికే సరదాగా ఫ్యామిలీతో వచ్చా.
అవునా? ఏరి పిల్లలు ఎక్కడ?
ఇంకా అక్కడ ఆడుకుంటున్న నా భార్య ఆట ఆడిస్తా ఉంది మళ్ళీ.
అవునా? సింగిల్ అనుకున్నానండి.
ఏం మాట్లాడుతున్నారండి?
అదే సింగిల్ గా కూర్చున్నారు కదా, సింగిల్ గా వచ్చారేమో పార్క్కి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
సింగిల్ అంటే మా భార్య ఆడ పిల్లలు ఆడిపిస్తూ ఆటలాడిస్తుంది కదా, మనం కొంచెం ఇట్లా రీల్స్ చూసుకుంటూ కూర్చున్నా. మీరెవరండి?
మీ వైఫ్ కూడా వచ్చిందా?
ఇక్కడ ఉంది కదా.
వదిలేవచ్చు కదా మీ వైఫ్ని, వదిలేవచ్చు కదా మీ వైఫ్ని.
ఏం మాట్లాడతారండి మీరు? ఏడానా ఎవరైనా భార్యను వదిలేస్తారా?
చూడొచ్చు కదా ఒకసారి, వదిలి చూడొచ్చు కదా అంటున్నా.
చూడండి, ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకున్నా, ఎలా వదిలేక చెప్పండి. అవును కదా?
చూడొచ్చు కదా. పోనీలే, మన తుప్పల్లోకి వెళ్దాం, అలా మనం ఆడుకుందామా?
ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుకుంటారండి?
ఏ రావచ్చు కదా.
ఆగండి, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నా భార్య చూసిందంటే మా తర్వాత గొడవలు అవుతాయి.
ఎక్కడండి మీ పిల్లలు?
అక్కడ ఆడుకుంటున్నారండి.
అవునా? ఏం మీరు ఆడుకోలేదా?
నేనేం ఆడుకుంటానండి ఒక్కడనే.
సరేలే గాని మన ఇద్దరం ఆడుకుందామా? సరేలే గాని మన ఇద్దరం ఆడుకుందామా?
ఏమాట అండి ఈ వయసులో ఏం మాట్లాడతారండి?
రావచ్చు కదా ఆడుకుందాం. అలా తుప్పలు ఖాళీగా ఉన్నాయి, అలా తుప్పలు ఖాళీగా ఉన్నాయి.
ఏ చాలా ఆకలి మీద ఉన్నట్టున్నాను.
అవును, వన్ ఇయర్ నుంచి గ్యాప్ వచ్చింది, వన్ ఇయర్ నుంచి గ్యాప్ వచ్చింది.
చేతులు వేయకండి, చేతులు వేస్తే టెంప్ట్ అయిపోతా. టెంప్ట్ అయిపోయినానంటే తర్వాత నువ్వు తట్టుకోలేవు.
తట్టుకోలేవు, మాడిపోతావు.
మీ టెంప్ట్ అవ్వాలనే కదా నేను చేతులు వేస్తున్నా.
వద్దు, నా దాంట్లో ఒక నాగపాము ఉంది, నా దాంట్లో ఒక నాగపాము ఉంది.
ఆ పామే నాకు కావాలి అనుకుంటున్నా, ఆ పామే నాకు కావాలి అనుకుంటున్నా.
ఆ ఆ పాము వద్దురా దేవుడా, దాన్ని లేపకు, దాన్ని లేపకు
ప్లీజ్ రావచ్చు కదా, అలా తుప్పల్లోకి వెళ్దాం.
పెద్ద స్కెచ్చే.
ప్లీజ్ అర్థం చేసుకో నా బాధ.
అలా చేతులు వేయకండి.
రా బంగారం.
ఆ వద్దు వద్దు కంట్రోల్. ఆ వద్దు వద్దు కంట్రోల్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అంటే మీకు పెళ్ళి అవ్వలేదా?
మ్యారేజ్ అయిపోయింది, మా హస్బెండ్ బయట ఉంటున్నాడు.
అవునా? ఎన్ని రోజులు ఏంటది?
ఇంచుమించు టూ.
మరి మీరు కబడ్డీ బాగానే ఆడతారా?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
లేడు కదా, అందుకు ఆడదామని నీతో.
అవునా?
ఉమ్.
నా భార్య ఉంది అక్కడ.
ఏహే ఉంటే వదిలే, దా మనం ఆడుకుందాం.
ఏ, తప్పించు.
దా నాకు రా, ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకో. రా.
ఆగండి ఆగండి ఆగండి, నాకు బుస్స్ అంటది.
నువ్వు వస్తావా రావా ఇప్పుడు? లేదంటే మన ఇద్దరు గురించి మీ పెళ్ళం దగ్గర చెప్పేలా? లేదంటే మన ఇద్దరు గురించి మీ పెళ్ళం దగ్గర చెప్పేలా?
హలో, మీరెవరో నాకు తెలీదు. సరే, ఇంకా ఇంత బతిమలాడుతున్నావు, నువ్వు ఆగట్లేదు.
ఉమ్,
మరి నాకు కూడా మళ్ళీ ఫీలింగ్స్ వస్తున్నాయి,
ఉమ్,
సార్ సార్ ఏంటి సార్ అది?
ఫీలింగ్స్ వస్తున్నాయి, ఇంకా ఆగలేను.
ఉమ్.
నువ్వు మా ఆవిడ చూస్తే అక్కడ ఆడుకుంటుంది.
ఆడుకోనిలే, మీ ఆవిడ ఆడుకుంటే ఏముంది, మనం ఆడుకుందాం కదా.
సరే అట్లయితే అనే ఉన్నావు. ఇదేంది ఇది?
కచ్చిపు.
ఓ ఖర్చు కాదు ఇది,
ఉమ్, దుప్పట.
దుప్పటి. అంటే ఇప్పుడు మనం తుప్పల్లోకి వెళ్తాం కదా, ఇదేనే తప్పనేది.
ఏ ఈ దుప్పటేం సరిపోద్ది, కింద దొడ్డదాం పదు.
ఏ ఇది బాగుంటుంది, లేటెస్ట్ ఫ్యాషన్ ఇది.
ఏ ఇది బాగాలేదని చెప్పానా, కిందనే బాగుంటది.
కింద బాగుంటుందా?
ఉమ్,
మట్టి అవుతుంది.
పర్వాలే తుడుచుకుందాం.
నిజంగా నాకేదో ఇది వేస్తే బాగానే ఉంటుంది.
ఏ ఏం చేస్తున్నావు?
ఏ అంతగా అవుతుందా లేదా చూస్తున్నా.
ఏటవుతుంది?
ఈ దుప్పటి మనకు అవుతుందా లేదా అని.
వద్దని చెప్పాను కదా, అర్థం చేసుకో. ఏ ఎక్కడికి రావాలి?
వెనక నుంచి సెంటర్ చూసి ఒకటే పోటు.
నిజంగా చాలా మా ఆవిడ చూడట్లేదు, అక్కడ ఆడుకుంటుంది.
ఆడుకొని.
ముదర మొగ్గ.
ఏంటి
ఎందుకు అలా చేస్తున్నావు మరి?
మరి ఇంకెలా చేయాలి?
ఒకసారి రమ్మంటావు, ఒకసారి ఇట్లా అంటావు, ఏంది ఇది కథ వ్యవహారం? ఏం పేరు నీ పేరు?
సౌజన్య.
బో సౌజన్య. ఓకే, పెళ్ళయిందా?
ఉమ్, పెళ్ళైంది కదా కాబట్టి లైసెన్స్ ఉంది.
మీ ఊళ్ళో ఇది కట్టుకుంటారా?
ఉమ్,
అని ఏ బాగానే ఉంది
ఏ ఆపు, బాగుంది కాబట్టి వేసుకున్నా.
ఇది, ఒకసారి చూడొచ్చా?
ఏ వదులు.
ఏ ఏ
ఏంటి?
పెద్ద పెద్ద బాంబులు ఉన్నాయి, పెద్ద పెద్ద బాంబులు ఉన్నాయి.
ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు? ఏ ఆగు, ఎందుకు పై పైకి వస్తున్నావు?
ఏ ముద్దు పెడదామని.
వద్దు,
మళ్ళీ ఎవరు లేరు, నా భార్య.
ఆ ఎవరైనా చూస్తే బాగోదు, తుప్పల్లోకి వెళ్ళి పెట్టుకో.
అబ్బా నువ్వే చెప్పాలి మరి. ఇంత ఇప్పుడు దాకా మళ్ళీ చూస్తారో చెప్తే ఓ మీద మీద పడ్డావే.
పడతాని రావా ఏంటి పడితే? చూడు ఎంత బాగుంటావు. ఏ ఆగు,
సరే అట్లయితే వెళ్దామా?
వద్దు,
ఎందుకు?
ఇటు పక్క వెళ్దాం.
అటుపక్క వెళ్దామా?
ఉమ్.
అటుపక్క ఏమి అట్లా?
అటు పక్క కంఫర్ట్ గా ఉంది, బాగుంది.
ఆ పక్క ఏమన్నా అంటే, ఆహా నాకు తెలిసినంత ఈ పక్క వద్దంటున్నావు, ఆ పక్క కావాలంటున్నావు.
ఉమ్.
అవతల ఏమన్నా మంచం వేసావా
లేదు, పెద్దది పరిచయం.
మరి? పెద్దదా?
ఉమ్. చాలా భారీగా ఉంటది, విశాలంగా.
పెద్దదంటే అబ్బా, అబ్బా, అబ్బా.
ఏ ఆగు.
కాదు కానీ ఇప్పుడు యూతులు వద్దంటున్నావు, అవతల కావాలంటున్నావు.
ఉమ్. ఉమ్.
అవతల బాగుంటుందా?
చాలా ఒక్కసారి వస్తేనే కదా తెలుస్తది.
చెయ్యి వేస్తున్నావు, నేను వేస్తే చెయ్యి వద్దంటున్నావు
ఉమ్. ఆగు, అక్కడికి వెళ్ళి వేద్దాం.
అక్కడ.
చెయ్య కాలు రెండు అన్నీ వేసేద్దాం.
ఓయ్ అమ్మో అమ్మో అమ్మో, మగజాతి అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఇప్పుడు. సరే ఏమైంది?
ఉమ్.
సరే వెళ్దాం బా.
ఎక్కడికి?
ఇందాక నువ్వే అన్నావు కదా తుప్పలకి వెళ్దామని.
అయితే తొందర ఎందుకు అంతలా, కాసేపు ఉండు.
ఈడ ఆగట్లేదు ఈడ. రే ఆగరా ఆగు, రే ఆగరా ఆగు, ఆగట్లేదు.
ఆగుతుందిలే.
చూడు పెదాలు ఎంత బాగున్నాయి.
ఏ ఆపు. ఏంటిది?
ఒకటి ఫోన్ ఇంగ్లీష్ కిస్ ఇద్దామా?
ఉమ్,
ఓ అమ్మో, ఎవరు చూస్తే ఏమనుకుంటారు, బాగుండదు. సరే తుప్పల్లోకి అంటున్నావు, తుప్పల్లోకి వెళ్ళి
ఉమ్, ఉమ్.
మరి
తుప్పల్లోకి వెళ్ళామనుకో చాలా పెద్దది ఉంటది. ఇద్దరు బావి అంటావా?
బావ్యా? మరి నేను బావి అనుకున్నాను.
బావి లాంటిదే, చాలా బాగుంటది తెలుసా?
ఏ ఏ ఏ
వస్తావా?
అమ్మా, ఓ రాను, ఎక్కడెక్కడ చేతులు ఇది.
రావచ్చు రా.
ఏ పదా పోదాము. సరే పద.
ఏ ఏమనుకుంటున్నావు నువ్వు? నేనేదో సరదా చేస్తాను, నువ్వు నిజం అనుకున్నా?
సరదా సరదా ఏంటి సరదా?
ఏ ఏ, మామూలుగా చేశాను నేను, ఏదో కామెడీగా పార్క్ లో ఏదో ఉన్నా కదా అని చేశాను నేను.
ఏది మామూలుగా చేసావు?
ఆ,
నువ్వు సరదా చేసినా కాగట్లేదు, నన్ను నీకు రెచ్చగొట్టా ఇప్పుడు.
ఏ ఆగు.
నాకు కావాలి, నాకు ఇప్పుడు కావాలి.
ఏ ఏం మాట్లాడుతున్నావు? వెళ్ళు నువ్వు. వెళ్తావా వెళ్ళవా?
ఏ అదంతా తెలీదు
ఏ ఆగు, వెళ్ళు నువ్వు.
రా.
వదులని చెప్పానా?
నన్ను రెచ్చగొట్టావు. నా నిద్రపోతున్న సింహాన్ని లేపినట్టు మా బుజ్జిరాజుని, మా కాట్రాజు, మా కాట్రాజు ఉన్నాడు కదా, కాట్రాజు లేపి లే లేచాడు, నిద్ర లేచాడు.
మేమేదో వీడియో చేసుకోవడానికి వచ్చాం, నువ్వు పో పో పో. వద్దు అని చెప్పాను కదా, వెళ్ళు. లేస్తే వెళ్ళి వెళ్ళ బొక్కలో పెట్టు పో.
అంటే నీకు బొక్కలేదా?
నాది ఉంది కానీ నీకు చాలా పెద్దది.
పెద్దదంటే నేనే వెళ్ళిపోతారా లోపలికి?
ఏమో చెప్పుకోలేము, వెళ్ళిపోతావేమో.
సరే చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం.
ఏ వెళ్ళమని చెప్పానా? వెళ్ళు. మేమేదో వీడియో చేసుకుందాం అనుకున్నాం.
చూడు ఆగట్లేదు నాకు, ఊరికే నాకు మా ఆవిడ చూడట్లేదు, అక్కడ ఆడుకుంటుంది పిల్లలతో. వచ్చేసి తొందరగా కానిద్దాం,
ఏ ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు వెళ్ళు నువ్వు ఇక్కడి నుంచి.
తొందరగా రా రా రా.
వెళ్ళమని చెప్పానా? వెళ్ళు ఇక్కడి నుంచి.
అండి, నేను ఏదో సరదా చేశానండి.
సరదా?
ఆ,
ఏంటండి సరదా?
అదిగో కెమెరా కనిపిస్తుందా? prank వీడియో చేద్దామని చేసాం.
ఓయమ్మో దీనమ్మ జీవితం, పొద్దునే దొరికానా నీకు prank చేయడానికి?
ఏ అలా అనకు,
మళ్ళీ
నువ్వు బాగుంటావనే నీతో చేసా.
ఏ ఎలా?
ఏ రా.